హాయ్ అండి, welcome to Study with Tricks. ఈరోజు మనం 28th June current అఫైర్స్ని డిస్కస్ చేయబోతున్నాం. First question, which country has been selected to host the 2034 FIFA World Cup? 2034 FIFA ప్రపంచ కప్ నిర్వహించనున్న దేశం ఏది? Saudi Arabia. Which country hosted Convex 3 2025, the world's largest nuclear emergency exercise? Convex X3 2025 ప్రపంచపు అతిపెద్ద అణు అత్యవసర అభ్యాస కార్యక్రమాన్ని నిర్వహించిన దేశం ఏది? రొమేనియా. ఈ అభ్యాస కార్యక్రమం ఎక్కడ జరిగింది అంటే చెర్నావోడా అణు విద్యుత్ కేంద్రంలో నిర్వహించబడింది. దీనిని కండక్ట్ చేసిన వారు అంతర్జాతీయ అణుశక్తి సంస్థ. What is India's rank in the Global Peace Index 2025? Global Peace Index 2025లో భారతదేశ స్థానం ఎంత? 115. భారతదేశం గ్లోబల్ పీస్ ఇండెక్స్ 2025లో 2.229 స్కోరుతో, ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో ఎంత ర్యాంక్ వచ్చింది? 115వ ర్యాంక్ వచ్చింది. ప్లస్ స్కోర్ ఎంత? 2.229 స్కోరుతో 115వ ర్యాంకు సాధించింది. ఇది 2024తో పోలిస్తే 2024లో అయితే 116 స్థానంలో ఉందండి. సో ఈసారికి లైక్ 2025కి కొద్దిగా మాత్రమే పెరుగుదలను సూచిస్తోంది. అయితే మనము దక్షిణాసియాలోని పరిధిలోని ఇతర దేశాలతో పోలిస్తే మాత్రం భారత్ అనేది ముందంజలో ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ బంగ్లాదేశ్ తీసుకుంటే బంగ్లాదేశ్ 123వ స్థానంలో, పాకిస్తాన్ 140వ స్థానంలో, ఆఫ్ఘనిస్తాన్ 158వ స్థానంలో ఉన్నాయి. World MSME Day is observed every year on which date? ప్రపంచ ఎంఎస్ఎంఈ దినోత్సవం ప్రతి సంవత్సరం ఏ తేదీన జరుపుకుంటాము? 27th June. ఇది జరిపేది మాత్రం యునైటెడ్ నేషన్స్ అండి. Which Indian state will host the fifth edition of the Khelo India University Games in 2025? 2025లో ఐదవ ఖేలో ఇండియా యూనివర్సిటీ గేమ్స్ను ఏ రాష్ట్రం నిర్వహించనుంది? ఏదండి? రాజస్థాన్. రాజస్థాన్లో ఎక్కడ అంటే జైపూర్లో. ఎప్పటి నుంచి జరుగుతున్నాయంటే నవంబర్ 2025 నుండి. Recently, the Indian Farmers Fertilizers Cooperative IFFCO announced the establishment of its first overseas. చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇది, ఖచ్చితంగా ఈ క్వశ్చన్ వచ్చి అడగడానికి ఛాన్సెస్ ఉన్నాయి. First overseas nano fertilizer manufacturing plant in which country? ఇటీవల భారత రైతుల ఫర్టిలైజర్ కోఆపరేటివ్ అంటే ఇఫ్కో తమ తొలి ఓవర్సీస్, ఎందుకంటే ఇక్కడ ఫస్ట్ వచ్చింది, అది కాకుండా ఓవర్సీస్లో తొలి ఓవర్సీస్ నానో ఎరువుల తయారీ ప్లాన్ను ఏ దేశంలో ఏర్పాటు చేయనున్నట్లు ప్రకటించింది? ఎక్కడ అంటే బ్రెజిల్లో.
India's first AI powered smart traffic system was launched in which state? అది ఎక్కడ లాంచ్ చేశారు అంటే ద్వారకా ఎక్స్ప్రెస్ వేలో లాంచ్ చేశారు. ఎక్కడ అంటే ఢిల్లీలో. అది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో సంబంధించిందండి ఇది ట్రాఫిక్ సిస్టమ్ అనేటువంటిది. Which mobile application has been launched by East Coast Railway ECOR ahead of Rath Yatra 2025 to assist pilgrims with real time railway services? 2025 Rath Yatra సందర్భంగా యాత్రికులకు real times railway service like సేవలలో సహాయం చేయడానికి తూర్పు తీర రైల్వే, ఏదండి ఇది ఇక్కడ రైల్వే డిపార్ట్మెంట్ అనేది ప్రారంభించిన మొబైల్ యాప్ పేరు ఏమిటి? ఎకార్ యాత్ర app. Where was India's first off-grid 5 megawatt green hydrogen pilot plant commissioned? భారతదేశంలోని మొట్టమొదటి ఆఫ్ గ్రిడ్ 5 మెగావాట్ల గ్రీన్ హైడ్రోజన్ పైలట్ ప్లాంట్ ఎక్కడ? చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇది. ప్రారంభించబడింది ఎక్కడ అంటే గుజరాత్లో. సో దీన్ని ప్రారంభించిన వారు ఎవరండి? అదాని న్యూ ఇండస్ట్రీస్ లిమిటెడ్ అభివృద్ధి చేసింది అనమాట. అయితే ఇది మొత్తం సౌరశక్తితో మాత్రమే నడిచేటువంటి ప్లాన్ గుజరాత్ రాష్ట్రంలోని కచ్ జిల్లాలో నెలకొల్పబడింది. Who has become the first Indian to successfully complete NASA's International Air and Space Program? NASA యొక్క ఇంటర్నేషనల్ ఎయిర్ స్పేస్ ప్రోగ్రామ్ను విజయవంతంగా పూర్తి చేసిన తొలి భారతీయురాలు ఎవరు? జాహ్నవి దాంగేటి. ఆంధ్రప్రదేశ్కు చెందినటువంటి జాహ్నవి దాంగేటి 2029లో మెయిన్ అంటే ఇక్కడ టైటాన్ ఆర్బిటల్ పోర్ట్ స్పేస్ మిషన్లో భాగంగా అంతరిక్ష యాత్రానికి సిద్ధమవుతున్నారు. ఎప్పుడండి? 2029లో. ఏ మిషన్లో భాగంగా? టైటాన్ ఆర్బిటల్ పోర్ట్ స్పేస్ మిషన్లో భాగంగా. In which location is the Indian Navy set to commission its latest stealth frigate INS Tamal? భారత నౌకాదళం తమ తాజా స్టెల్త్ ఫ్రిగేట్ అయినటువంటి ఐఎన్ఎస్ తమాల్ను ఎక్కడ కమిషన్ చేయనుంది? ఎక్కడంటే రష్యాలో చేస్తున్నారండి. ఇంకోటి ఏమంటే రష్యాలోని ఏ ప్రాంతంలో అంటే కాలినిన్ గ్రాడ్ అనే ప్రాంతంలో ఈ కార్యక్రమం 2025 జూలై 1న, ఎక్కడ అంటే ఇప్పుడు వచ్చేటువంటి జూలై 1న యాంటర్ షిప్ యార్డ్ లో జరగనుంది. ఇక్కడ 2-3 క్వశ్చన్స్ ఉన్నాయండి. ఎప్పుడు అంటే జూలై 1న ఏ ప్రాంతంలో అంటే రష్యాలోని కాలినిన్ గ్రాండ్ ప్రాంతంలో, అదేవిధంగా ఏ షిప్ యార్డ్ లో అంటే మాత్రం యాంటర్ షిప్ యార్డ్ లో. In which Indian state is the Ambubachi festival celebrated annually at the Kamakhya temple? ఎక్కడ అంటే అస్సాంలో. చాలా ఫేమస్ ఫెస్టివల్ అండి ఇది. జూన్ 25న స్టార్ట్ అయింది ఫెస్టివల్.
The Digital Payment Intelligence Platform has been launched as an initiative of which institution to combat digital payment frauds in India? భారతదేశంలో డిజిటల్ చెల్లింపుల మోసాలు నిరోధించడానికి డిజిటల్ పేమెంట్ ఇంటెలిజెన్స్ ప్లాట్ఫామ్ను డిపిఐపి అనే కార్యక్రమాన్ని ప్రారంభించిన సంస్థ ఏది? సో లాస్ట్ టైం ఇలాంటి ఒక క్వశ్చన్ అడిగారు, కానీ వేరే విధంగా అడిగారు అనమాట. సో ఈ క్వశ్చన్ అనేది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. అంటే ఎవరు చేశారు, అభివృద్ధి చేశారు అంటే ఆర్బీఐ అభివృద్ధి చేశారు. ఎందుకంటే ఇప్పుడు మనం పేమెంట్స్ అన్ని ఫోన్ పేలో కానీ పేటిఎంలో కానీ చేస్తున్నాం కదా, సో ఫ్రాడ్ చేయడానికి ఎక్కువ అవకాశం ఉంది. సో దానిని నిరోధించడానికి ఆర్బీఐ వాళ్ళు ఈ కొత్త నూతన కార్యక్రమాన్ని ప్రారంభించబోతున్నారు. At which location is the International Potato Center establishing its South Asia Regional Center to support potato research and development? International Potato Center బంగాళాదుంపల పరిశోధన మరియు అభివృద్ధికి మద్దతుగా దాని దక్షిణ ఆసియా ప్రాంతీయ కేంద్రాన్ని ఎక్కడ ఏర్పాటు చేయబోతున్నారు? ఇక్కడ అంటే అండి ఉత్తరప్రదేశ్లో. ఉత్తరప్రదేశ్లోని ఆగ్రా జిల్లాలోని సింగ్నా గ్రామంలో, ఎక్కడండి? సింగ్నా గ్రామంలో కేంద్రాన్ని స్థాపించనున్నారు. ఇది భారతదేశంతో పాటు సౌత్ ఈస్ట్ ఆసియా దేశాల అవసరాలను దృష్టిలో ఉంచుకొని అధిక దిగుబడినిచ్చేటువంటి, అదేవిధంగా వాతావరణానికి తట్టుకొనగల బంగాళాదుంపలను మరియు చిలకడ దుంపల రకాల అభివృద్ధిపై దృష్టి కేంద్రీకరిస్తున్నారు. India is scheduled to launch its first nationwide household income survey in which year? భారతదేశం దాని మొట్టమొదటి దేశవ్యాప్తంగా గృహ ఆదాయ సర్వేను ఏ సంవత్సరంలో ప్రారంభించనుంది? 2026. ఇది దేశవ్యాప్తంగా ఆదాయ పంపిణీపై నమ్మదగిన లైక్ సమాచారాన్ని సేకరిస్తుందండి. దీన్ని చేపట్టుతున్న వారు అండి ఏ మంత్రిత్వ శాఖ అంటే కేంద్ర గణాంక మరియు కార్యక్రమ మంత్రిత్వ శాఖ దీన్ని ప్రారంభిస్తోంది. Thank you so much అండి ఫర్ వాచింగ్. ఇది అండి ఇవాళ లైక్ 28th June కరెంట్ అఫ్ఫైర్స్.